స్వార్థం అనర్థం. ఒక వర్తకుడు ఒక గాడిద మీద గుర్రం మీద సరుకు వేసుకుని దూర ప్రయాణం చేస్తున్నాడు. గాడిద మీద మోయరానంత బరువు ఉన్నది. రాను రాను అది నడవలేని స్థితికి వచ్చింది. అప్పుడు గాడిద గుర్రంతో, అన్నా, ఇట్లా అయితే నేనింకెంతో దూరం నడవలేను, నీ పుణ్యం ఉంటుంది, నా మీది బరువు కాస్త నువ్వు తీసుకుందు అని బ్రతిమాలింది. దీనికి ఎంతమాత్రం ఒప్పక గుర్రం, నీ బరువు నేనెందుకు మోయాలి, ఎవరి కర్మ వాళ్ళు అనుభవించవలసిందే అని వేదాంతం చెప్పింది. కొంత దూరం పోయాక బడలికతో గాడిద పడిపోయి చచ్చింది. వర్తకుడు అప్పుడే గాడిద చర్మం ఒలిచి గాడిద మీద ఉండిన బరువుతో పాటు గాడిద తోలు కూడా గుర్రం మీదనే వేసి తోలుకుపోసాగాడు. ఇప్పుడు గుర్రం మీద మోయరానంత బరువు అయింది. అది బలవంతాన కాలు తీసి కాలు వేస్తూ, అయ్యో ఎంత అనర్థం వచ్చి పడింది! గాడిద అడిగినప్పుడే కొద్దిపాటి బరువు నేను పంచుకొని ఉంటే ఇంత బరువు నా పైన పడదు కదా! గాడిదను చావనిచ్చినందుకు నా చావు మూడేలాగుంది అనుకున్నది.